Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో వృక్ష స్వరూప శాస్త్రం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనలాగా ప్రిపేర్ అవుతున్న వారికి ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వారు కూడా వారి ఉద్యోగ సాధనలో ఈ ఛానల్ని యూజ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నా. ఇక్కడ ప్రశ్న చూద్దాం. వాదన, వాదన ఏ, వాదన బి ఇచ్చాడు. మొక్కల శాఖీయ భాగాలు వేరు, కాండం, పత్రం, మొగ్గలను పేర్కొంటారు. చూడండి, మొక్కల శాఖీయ భాగాలుగా వేరు, కాండం, పత్రం, మొగ్గలను పేర్కొంటారు. వాదన బి, మొక్కలు శాఖీయ భాగాల ద్వారా శాఖీయోత్పత్తి జరుపుతాయి. వీటిలో ఏది సత్యం, ఏది అసత్యం అన్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు వాదన ఏ, వాదన బి రెండూ కూడా సత్యం. నెక్స్ట్, ముదిరిన గట్టి కాండాన్ని ఏమంటారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ముదిరిన గట్టి కాండాన్ని ఏమని పిలుస్తారు అన్నాడు. ఆన్సర్ మాను లేదా మ్రాను. నెక్స్ట్, పర్వత ప్రాంతాల్లో పెరిగే మొక్కలు ఏ ఆకారాన్ని పోలి ఉంటాయి? చూడండి, పర్వత ప్రాంతాల్లో పెరిగే మొక్కలు ఏ ఆకారాన్ని కలిగి ఉంటాయి లేదా పోలి ఉంటాయి? ఆన్సర్ శంకు ఆకారం. నెక్స్ట్ క్వశ్చన్, జింగ్ కింగ్ జే. చూడండి, జింగ్ కింగ్ ద్రే అనే జీవవేర్ల వంతెన ఏ మొక్క వేర్లతో ఏర్పడింది? ఏ ఒక్క వేర్లతో? చూడండి, ఏ మొక్క వేర్లతో ఏర్పడింది? Answer Indian rubber. Next, కింది వాటిని జతపరచండి. చూడండి, ఈ వైపు తల్లి వేరు, పీచు వేరు, దుంప వేర్లు, ఊత వేర్లు. ఇక్కడ దేన్ని అలా అంటారో ఇచ్చాడు. అస్పరాగస్, మర్రి, టర్నిప్, రాడిష్ జతపరచమని అడిగాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, ప్రపంచంలో అతిపెద్ద మర్రి మాను ఏది? చూడండి, ప్రపంచంలో అతిపెద్ద మర్రి మాను, మర్రి మానును గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ తిమ్మమ్మ మర్రి. నెక్స్ట్, కింది వాటిలో ఊత వేర్లు లేని మొక్క. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఊత వేర్లు లేని మొక్కను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఫైకస్ బెంగాలెన్సిస్. నెక్స్ట్, కింది వాటిలో అసత్యవాక్యం. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో అసత్యవాక్యం ఏది అన్నాడు. అసత్యవాక్యం చూద్దాం. అసత్యవాక్యం, వేరు పంటల్లో అతి ముఖ్యమైనది బంగాళాదుంప అనేది అసత్యవాక్యం. నెక్స్ట్, వాదన, వాదన బి. చూడండి, వాదన ఏ, వాదన బి ఇచ్చాడు. వానిల్లా అనే మొక్క బీజ దళాల నుంచి లభించే వానిల్లిన్ను ఐస్ క్రీమ్ పేపర్ల తయారీలో ఉపయోగిస్తారు.
వానిల్లా అనే మొక్క రెండు రకాల వేర్లతో ఉంటుంది. ఉదాహరణ అంటువేర్లు, వెలామిన్ వేర్లు. వీటిలో సరైంది ఏది, సరికాంది ఏది అన్నాడు. ఇక్కడ చూస్తే వాదన ఏ, వాదన బి రెండూ కూడా సరైనవి. మరొక ప్రశ్న, కింది వాటిలో వాయుగత కాండ రూపాంతరాలకు భిన్నమైంది గుర్తించండి. చూడండి, వాయుగత కాండ రూపాంతరాలకు భిన్నమైంది ఏది? ఆన్సర్ రన్నర్లు. Next, NCOF national centre of organic farming ఉన్న రాష్ట్రం ఏది? NCOF ఉన్న రాష్ట్రాన్ని గుర్తించండి అన్నాడు. Answer Uttar Pradesh. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next question, బంగాళాదుంపలో చూడండి, బంగాళాదుంపలో తినదగిన భాగం ఏది? తినదగిన భాగం ఆన్సర్ కాండం. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి. ఈ వైపు పరాన్నజీవి వేర్లు, స్వాంగీకరణ వేర్లు, శ్వాసించే వేర్లు, బుడిపెలున్న వేర్లు. వాటిని ఏమంటారు? ఇలా ఇచ్చాడు చూడండి, లోరాంతస్, బ్రుగైరా, టినియోఫిల్లం, గ్లైరీసిడియా. జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. మరొక ప్రశ్న, కింది వాటిలో బెంగాల్ బీతి. చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ బెంగాల్ బీతి, బెంగాల్ బీతి అని దేన్ని పిలుస్తారు? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో బెంగాల్ బీతి ఆన్సర్ ఐకార్నియా. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యం. చూడండి, ఇటువంటి ప్రశ్నలు ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో. సరైందేదో సరికాందేదో స్టేట్మెంట్స్ ఇచ్చి ఎక్కువగా వస్తున్నాయి ఇటువంటి క్వశ్చన్లు. అలాగే జతపరచండి, అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ కానీ ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. చూడండి, మోనోస్టెరాలో అబ్బురపు వేరు వ్యవస్థ అనేది ప్రథమ మూలం నుంచి ఏర్పడదు. వేరు కొన భాగాన్ని కప్పి ఉంచే తొడుగును వేరు తొడుగు అంటారు. మాంగ్రూవ్ మొక్కల్లో అనేక వేర్లు భూమిపైకి వాయుగతంగా పెరుగుతాయి. సాంటాలం ఆల్బమ్ అనేది పాక్షిక వేరు పరాన్నజీవి. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న, కింది వాటిలో కాండ నులితీగలకు ఉదాహరణ కానిది. చూడండి, కాండ నులితీగలకు ఎగ్జాంపుల్ కానిది ఏది అన్నాడు ఇక్కడ దీంట్లో చూద్దాం. చూస్తే పైసం అనేది కాండ నులితీగలకు ఉదాహరణ కానిది. నెక్స్ట్, ప్రపంచంలో అతి పొడవైన పత్రం ఏది? చూడండి, ప్రపంచంలో అతి పొడవైన పత్రాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రఫియా. నెక్స్ట్, పత్రాల ద్వారా శాఖీయోత్పత్తి జరిపే మొక్క ఏది? చూడండి, పత్రాల ద్వారా శాఖీయోత్పత్తి జరిపే మొక్కను గుర్తించండి ఇక్కడ. ఆన్సర్ రణపాల. మరొక ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మరొక ప్రశ్న, అసత్యవాక్యాన్ని ఇక్కడ ఇవ్వబడిన 4 స్టేట్మెంట్లలో అసత్యవాక్యం. నత్రజని స్థాపన కోసం రైజోబియం బ్యాక్టీరియాలు లెగ్యూమ్ మొక్కల్లో సహజీవనం చేస్తాయి. కీటకాహార మొక్కలు ప్రాథమికంగా పరాన్నజీవి మొక్కలు. జీవ ఎరువుల ద్వారా చేసే వ్యవసాయాన్ని సేంద్రియ వ్యవసాయం అంటారు.
అజొల్లా, నాస్టాకులను జీవ ఎరువులుగా వాడుతున్నారు. వీటిలో అసత్యవాక్యం. అసత్యవాక్యాన్ని చూస్తే కీటకాహార మొక్కలు ప్రాథమికంగా పరాన్నజీవి మొక్కలు అనేది అసత్యవాక్యం. నెక్స్ట్, కింది వాటిలో సరికాని జత. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాని జతను ఎన్నుకోండి. చూద్దాం. సరికాని జత వాయుగత భాగాలు కుదించే ఉండేవి పత్రభ కాండాలు. నెక్స్ట్, పసుపు ఆ రంగులో ఉండడానికి కారణం. చూడండి, పసుపు ఆ రంగులో ఉండడానికి కారణం ఏంటి అన్నాడు. Answer curcumin. Next, కింది వాటిలో కండ కలిగి పత్రాలున్న మొక్క ఏది? చూడండి, కింది వాటిలో కండ కలిగి పత్రాలున్న మొక్కను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ నీరుల్లి, వెల్లుల్లి. నెక్స్ట్, కింది వాటిలో సరైన జతను ఎన్నుకోండి. చూడండి, ఇక్కడ సరైన జతలు అన్నాడు, సరైన జతను ఎన్నుకోండి అన్నాడు. చూద్దాం. సరైన జత చూస్తే ఫైరస్ మాలస్ యాపిల్. నెక్స్ట్, ఊర్ధ్వ భూమిజ అంకురణ జరిపే మొక్కలేవి? చూడండి, ఊర్ధ్వ భూమిజ అంకురణ జరిపే మొక్కలను గుర్తించండి. ఆన్సర్ చింత, చిక్కుడు. మరొక ప్రశ్న, జాజికాయలో తినదగిన భాగం. చూడండి, జాజికాయలో తినదగిన భాగం ఏది? జాజికాయలో తినదగిన భాగం ఆన్సర్ బీజపుచ్చం. నెక్స్ట్, కింది వాటిలో ఫలం మొక్కపై ఉండగానే మొలకెత్తే మొక్క. చూడండి, కింది వాటిలో ఫలం మొక్కపై ఉండగానే మొలకెత్తే మొక్కను గుర్తించండి. Answer Rhizophora. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, పుష్పవృత్తం. చూడండి, పుష్పవృత్తం ఆహారంగా తయారయ్యే మొక్కలు ఏవి? ఆన్సర్ స్ట్రాబెర్రీ, జీడి మామిడి. నెక్స్ట్, కింది వాటిలో అసత్యవాక్యం ఎన్నుకోండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో అసత్యవాక్యం. ప్రాథమిక వేరును రాడికల్ అంటారు, ప్రాథమిక కాండాన్ని ఫ్లముల్ అంటారు, అదో భూమిజ అంకురను చూపే మొక్క మొక్కజొన్న, బెర్రీకు ఉదాహరణ పనస. వీటిలో అసత్యవాక్యం చూస్తే బెర్రీకు ఉదాహరణ పనస అనేది అసత్యం. నెక్స్ట్, ఆవృత బీజాల్లో ద్విఫలదీకరణ త్రిసంయోగాన్ని కనుక్కున్నది ఎవరు? చూడండి, ఆవృత బీజాల్లో ద్విఫలీకరణ త్రిసంయోగాన్ని కనుక్కున్నవారు ఎవరు అన్నాడు. ఆన్సర్ నవాషిన్. నెక్స్ట్, కింది వాటిలో ఫలం అధ్యయనం ఏది? చూడండి, ఫలం అధ్యయనం ఏది చూద్దాం. ఆన్సర్ చూస్తే పోమాలజీ. నెక్స్ట్, బోన్సాయి. చూడండి, బోన్సాయి మొక్కలకు ప్రసిద్ధి చెందిన దేశం. బోన్సాయి మొక్కలకు ప్రసిద్ధి చెందిన దేశం. Answer Japan. Next, కింది వాటిలో అతిపెద్ద శాకీయ మొగ్గ. చూడండి, అతిపెద్ద శాకీయ మొగ్గ ఏది కింది వాటిలో? Answer cabbage. Next, కాండంలో 99 కనుపులుంటే, చూడండి, కాండంలో 99 కనుపులుంటే కనుపు మాధ్యమాల సంఖ్య ఎంత? ఆన్సర్ 98. నెక్స్ట్ క్వశ్చన్, కాండం లేత దశలో ఏ వర్ణంలో ఉంటుంది? చూడండి, కాండం లేత దశలో ఏ వర్ణంలో ఉంటుంది అన్నాడు. ఏ వర్ణంలో ఉంటుంది లేత దశలో? ఆన్సర్ ఆకుపచ్చ. నెక్స్ట్, కింది వాటిలో ఎగబాకే మొక్కలను గుర్తించండి. కింది వాటిలో ఎగబాకే మొక్కలు ఏవి? ఎగబాకే మొక్కలు. ఆన్సర్ ద్రాక్ష. నెక్స్ట్, గుల్మాలకు చూడండి, గుల్మాలకు ఉదాహరణ ఏది? కింది వాటిలో గుల్మాలకు ఉదాహరణను గుర్తించండి. ఆన్సర్ తులసి. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలో వృక్షరూపశాస్త్రం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you guys.